పెద్దపల్లి జిల్లా మంథని మండలం దుబ్బపల్లి గ్రామంలో సింగరేణి బ్లాస్టింగ్ కారణంగా గ్రామంలోని ఇండ్లు బిటలు వారుతున్నాయి. అలాగే క్రూర మృగాలు ఇండ్లలోకి చొరబడుతున్నాయి. దీనితో గ్రామంలోని ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నారు. దుబ్బపల్లి పరిసర ప్రాంత పంట భూములు అన్ని సింగరేణి తీసుకోవడం వలన గ్రామంలో కూలి పని పోయే వారి పరిస్థితి దీనంగా మారింది. ఉపాధి కరువైంది. గ్రామంలో పలు ఇల్లు బీటలు వారుతున్నాయి. దుమ్ము ధూళితో అనారోగ్య బారిన పడుతున్నారు. యువతకి ఉపాధి లేక నానా తంటాలు పడుతున్నారు. గత సంవత్సరం నుండి గ్రామ సర్పంచి పాలన లేకపోవడంతో వీధిలైట్లు లేకపోవడంతో చీకట్లో కొండచిలువలు, మృగ జీవాలలు ఊరిలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, సింగరేణి వారు మా గ్రామలో ఉన్న సమస్యలను పరిష్కరించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.
అది మంథని మండలం దుబ్బపల్లి గ్రామం, సింగరేణిని ఆనుకొని ఉన్న గ్రామం. మా యొక్క గ్రామంలోని సాగు భూములన్నీ సింగరేణి సంస్థ వారు ఆక్వేషన్ చేసుకున్నారు. అలాగే ఆక్వేషన్ చేసుకున్న భూమిలో నీలగిరి తోటలు నాటించి వదిలేయడం ద్వారా దానిలో తుమ్మ పొదలు పొరిగి పెరిగి అది ఒక పెద్ద అభయారణ్యంలాగా తయారై దాని నుండి విషసర్పాలు, అడవి పందులు నీళ్ళల్లోకి వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే ఆ యొక్క ల్యాండ్స్ తీసుకోవడం వలన సింగరేణి సంస్థ వాళ్ళ వాళ్ళు చేస్తున్న బ్లాస్టింగ్కు మా యొక్క ఇండ్లు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. అలాగే భూగర్భ జలాలు అడుగంటకపోతున్నాయి. ఆ యొక్క మట్టి పోస్తున్న సందర్భంలో వచ్చే డస్ట్ ద్వారా మా యొక్క గ్రామంలోని చాలామంది లంగ్ లంగ్స్ ఇన్ఫెక్షన్ గురై ఆసుపత్రుల పాలవుతున్నారు. గ్రామంలోని యువతకు కానీ మహిళలకు కానీ ఉపాధి లేకుండా పోయి మా యొక్క పరిస్థితి రోడ్డున పడే కాడికి వచ్చింది సింగరేణి సంస్థ ద్వారా. కావున సింగరేణి సంస్థ వారు కానీ ప్రభుత్వం గారిని మా యొక్క గ్రామాన్ని పట్టించుకొని మా యొక్క గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని సింగరేణి సంస్థ వారిని విజ్ఞప్తి చేస్తున్నాను.